అందరికీ నమస్కారం. మొన్న తిత్లీ, నిన్న గజ, నేడు పెతై తుఫానుతో రాష్ట్రాన్ని బీభత్సం సృష్టించేటువంటి అవకాశాలు కొన్ని ఉండడం వల్ల రైతులు పాటించవలసినటువంటి కొన్ని మెలకువతో కూడినటువంటి యాజమాన్య పద్ధతుల గురించి తెలపబోతున్నాం. వరి పంట చేలో కోసిన పనలనన్నీ కూడా కుప్పగా వేసుకుని టార్పాలిన పట్ట పైన కప్పడము, లేదా వరి పనలపైన కంకులపైన ఉప్పు నీటి ద్రావణాన్ని పిచికారీ చేయడం, అంటే యాభై గ్రాముల ఉప్పుని లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయడం, లేదా ఒకవేళ పిచికారీ చేయడం అనేటువంటి ఈ యాజమాన్య పద్ధతి వీలు కానట్లయితే ఉప్పుని కంకులపై పడేటట్లు జల్లుకొని వెదజల్లుకొని పోయిన కొంతవరకు వరి పంటని కాపాడుకోవడానికి అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం యంత్రాంగాన్ని అలర్ట్ చేయడంతో పాటుగా ధాన్యం కొనుగోలు కేంద్రాలు రైతులకి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు గంటలు నిరంతరం కూడా అందుబాటులో ఉండడం వల్ల కొనుగోలు కేంద్రాల వద్ద కానీ లేదా గోదాముల వద్ద కానీ ఇప్పటికే కోసిన ధాన్యాన్ని, తోడ్పడబట్టిన ధాన్యాన్ని శుభ్ర మరియు దాచుకోవడం ఎంతైనా అవసరం. అదే చేలో ఉండేటువంటి పంటలైనటువంటి మిర్చి, పత్తి, అలాగే మొక్కజొన్న వంటి పంటలకి చేలో నీరు నిలవకుండా జాగ్రత్తలు పడాలి. వీలైతే పొలాలకి గండ్లు కొట్టి నీరును కింద వైపుగా వెళ్ళేటట్టు జాగ్రత్త పడాలి. అలాగే మొక్కజొన్న చాలా నీటిని తట్టుకోలేనటువంటి పంట కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో మొక్కజొన్నలో నీరు నిల్వ లేకుండా చూడాలి. అలాగే ప్రత్తి లాంటి పంటల్లో వీలైనంత వరకు ఏరుకున్న పత్తిని సురక్షిత ప్రాంతాలకు తరలించడం వల్ల పత్తిని కాపాడుకోవచ్చు. అలాగే ప్రత్తి మరియు మిరప పంటల్లో నీరు నిలవకుండా వీలైనంత జాగ్రత్తగా బయటకు పంపేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈరు ఈదురుగాలులు బీభత్సం సృష్టించేటువంటి అవకాశం ఎంతైనా ఉంది. విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళంలో ఈదురుగాలులు సంభవించడానికి అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపినందువలన అలాగే పండ్ల తోటకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా జాగ్రత్త పడాలి. అరటి, జీడి మామిడి, మామిడి చెట్లకు సంబంధించినటువంటి కొమ్మలు విరిగిపోయేటువంటి అవకాశం ఉంది కాబట్టి దాంట్లో కూడా కొంత మేలైన జాగ్రత్తలు పాటించాలి. అలాగే అరటి తోటలకి చెట్లకు కర్రల్ని, అదే వెదురు కర్రల్ని ఊతనిచ్చి చెట్లు.